కూటమి ప్రభుత్వం ఫామ్ అవ్వగానే మొట్టమొదటి కేసుగా సుగాలి ప్రీతి కేసుని తీసుకొని సాల్వ్ చేస్తాం ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు. దాదాపు సంవత్సరంన్నర అవుతున్న కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికీ సుగాలి ప్రీతి కేసుని సాల్వ్ చేయడానికి ముందుకెళ్ళదు. దీనిపైన గడిచిన 10 రోజుల నుంచి సుగాలి ప్రీతి తల్లితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పోరాడుతూ ఉంది. ఇప్పుడు ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం దిగొచ్చి సిబిఐకి మేము మళ్ళీ కేసు అప్పచెప్తామని చెప్పి ఈరోజు ఒక నిర్ణయం అయితే వెలువడింది. ఇది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 ఎకరాల భూమి, 10 కోట్ల విలువ గల భూమిని, 5 సెంట్లు భూమి, కోటి రూపాయల విలువైన భూమిని 8 లక్షలు వాళ్ళ క్యాష్ ఇల్లు కట్టుకోవడానికి, తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇస్తూనే అదనంగా సిబిఐకి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పారు. సిబిఐకి అప్పచెప్పిన తర్వాత మొన్న ఈ మధ్య సిబిఐ వాళ్ళు మా దగ్గర అంత సరిపడినంత దాని మీద చేసేదానికి లేదు, స్టాఫ్ లేరు, రకరకాల కారణాలు చూపిస్తూ హైకోర్టులో వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. సుగాలి ప్రీతి కేసును మేమైతే విచారణ చేయలేమని చెప్పి. అప్పుడు కూటమి ప్రభుత్వం తరపున ఏ ఒక్కరూ స్పందించాల. ఈ పోరాటం 10 రోజుల నుంచి మనం గట్టిగా పోరాడుతుంటే ఎట్టకేలకు ప్రభుత్వం అయితే దిగొచ్చింది, సిబిఐ వారికి మేము అప్పచెప్తున్నాం అని చెప్పింది. గతంలో ఇచ్చిన కేసుని మళ్ళీ ఎలా ఇస్తారో మరి ఆశ్చర్యకరంగా ఉంది. మేబీ ఇచ్చినా కూడా అంతిమంగా సుగాలి ప్రీతి కేసుకైతే న్యాయం జరగాలి. ఈ 10 రోజుల కాలంలో సుగాలి ప్రీతి తల్లిగారి పైన నానా మాట్లాడిన వ్యక్తులపైన కూడా ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఆ తల్లిని అవమానకరంగా మాట్లాడుతూ సుగాలి ప్రీతి తల్లిపైన అయితే కొంతమంది ఎంత దారుణమైన మాటలు మాట్లాడారో మనం చూసాం. నువ్వు అని ఒక అతను సంబోధిస్తాం, ఇట్లా ఆ జనసేన నాయకుడు ఒక అతను, అది కూడా మనం జనాల్లో బలంగా ఎందుకు తీసుకెళ్ళాం. మనం ఇక్కడ సుగాలి ప్రీతి ఇష్యూ వచ్చేలేకి పార్టీల కంటే కూడా ఆ తల్లికి న్యాయం జరగాలి. ఆ తల్లి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో క్వశ్చన్ చేసింది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో క్వశ్చన్ చేసింది, పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేసింది. ఎవరైనా కానీ అంతిమంగా ఆ తల్లి కోరుకునేది న్యాయం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో న్యాయం జరిగేదానికి ఆ దిశగా అడుగులు పడ్డాయి. కూటమి ప్రభుత్వంలో ఆ దిశగా అడుగులు పడాల. చంద్రబాబు నాయుడు గారు 2014-19 వరకు అప్పుడు కూడా కూటమిలో భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి హయాంలో ఆ తల్లికి న్యాయం జరగల. కొద్దో గొప్ప జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ తల్లికి అయితే న్యాయం జరిగింది. ఆ తల్లి స్వయంగా చెప్పింది. ఆ దానిపైన కూడా పెద్ద ఎత్తున నానా మాటలు మన జనసేన నాయకులు అయితే గడిచిన 10 రోజుల నుంచి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు సిబిఐ విచారణకు వస్తే ఏ రకంగా ఎన్నాళ్ళలో సాల్వ్ చేయగలుగుతారు, ఎన్ని రోజుల్లో ఆ నిందితుల్ని శిక్ష ఖరారు చేసే కార్యక్రమాలు చేస్తారు, అసలు విచారణ అనేది ఎంతవరకు జరుగుతుంది? పవన్ కళ్యాణ్ గారు స్వయంగా అక్కడ డిఎన్ఏ ఏదైతే అక్కడ శాంపుల్స్ ఏదైతే ఉన్నాయో అవి డిమాలిష్ అయిపోయినాయి, అంటే అక్కడ పూర్తి స్థాయిలో వ్యానిష్ అయిపోయింది పూర్తిగా అని చెప్పారు. అంటే ఆయన అవన్నీ మార్చేశారు ఐదు అని చెప్పారు. మరి ఇప్పుడు ఏం జరిగింది అనే దాని మీద మళ్ళీ సిబిఐ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారనేది చూడాలి.